హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి నేను ముటిక్కాయ బీరకాయ కాంబినేషన్లో పుల్లకూర చేస్తున్నానండి. చూడండి, నేను ఒక బీరకాయ తీసుకున్నాను. మామిడికాయ వచ్చేసి హాఫ్ వేస్తాను, చింతపండు అయితే లేదండి, వేసేది లేదు. రెండు టమాటోలు తీసుకున్నాను. తర్వాత వచ్చి ఒక ఆనియన్స్, తెల్లగడ్డ వచ్చేసి ఒక గడ్డ తీసుకున్నాను. మామూలు మన కరివేపాకు, కొత్తిమీరవి, కొంచెం పచ్చిమిర్చి. ఓకే, మనం కారం ఎంత తినగలుగుతామో అంత. ఒక కాల్ కేజీ వచ్చి మటిక్కాయలండి. ఇది మన మటిక్కాయ అండ్ బీరకాయ పుల్లకూరకి. ఓకే అండి, మనం ఇది ఎలా చేయాలో చూస్తామండి. ఫస్ట్ క్లీన్ చేసేసి చూపిస్తాను. ఓకే ఓకే అండి, చూడండి అన్నీ నేను క్లీన్ చేసి పెట్టానండి. టమాటో కట్ చేశాను, పచ్చిమిర్చి ఇలా తుంచి పెట్టుకున్నాను, ఆనియన్స్, తర్వాత మామిడికాయ వచ్చేసి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేశానండి. తెల్లగడ్డ కూడా దంచి పెట్టేశాను, ముటిక్కాయలు కూడా క్లీన్ చేశాను, బీరకాయ కూడా. ఓకే, ఇప్పుడు మనం చేసే ప్రాసెస్ చూస్తాం. ఓకే అండి, ఓకే అండి, మట్టి కుండ పెట్టాను. ఇప్పుడు మనం తిరువాత వేసేస్తాము. శనగపప్పు, ఉద్దిపప్పు కొంచెము, అలాగే కొంచెం మెంతిపిండి, తర్వాత కొంచెం జీలకర్ర, ఆ తర్వాత కొంచెం ఆవాలు. ఓకే, ఇప్పుడు మనం రెండు ఎండుమిర్చి వేసుకుందామండి. రెండు వేస్తున్నాను. ఓకే, అలాగే కొంచెం ఆనియన్స్, అలాగే కొంచెం తెల్లగడ్డ, అలాగే కొంచెం కొత్తిమీర కూడా ఇప్పుడే తుంచి వేస్తున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా, ఇందులోనే కొంచెం ఇంగువ. ఓకే, ఇప్పుడు అలాగే బీరకాయ కూడా వేద్దామండి.
ఓకే అండి, మామిడికాయ ముక్కలు కూడా వేద్దాము. అలాగే పచ్చిమిర్చి కూడా వేస్తాము. ఇవంతా కొంచెం మగ్గినాక టమాటో వేసుకుందాం. మనం చింతపండు వేయలేదండి, ఎందుకంటే మనం టమాటోలు రెండు వేసుకున్నాము, మామిడికాయ ఆఫ్ వేసుకున్నాం కాబట్టి చింతపండు అవసరం లేదు. ఇప్పుడు లైట్గా పసుపు ఉప్పు వేసేస్తాము. ఒకేసారి సాల్ట్ వేసేస్తున్నానండి. సాల్ట్ అనేది మన టేస్ట్ తగినట్టు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకున్నా కూడా మళ్ళీ ప్రాబ్లమేమో. ఓకే ఓకే అండి ఓకే అండి చూస్తాం ఇప్పుడు. లైట్గా మగ్గిందండి. ఇప్పుడు మనము టమాటా వేసేస్తాము. సరిపోతుందండి, మనం చింతపండు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం మామిడికాయ వేసాం కదా, హాఫ్ మామిడికాయ వేసాము, రెండు టమాటాలు వేసాము, ఇదే సరిపోతుంది. వాటర్ అస్సలు వేయద్దండి, వాటర్ వేసుకుంటే అస్సలు టేస్ట్ బాగోదు. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇందులో ఉండే వాటర్ ఊరింది, టమాటోలో ఉండే వాటర్ కూడా వస్తుంది. మనం కొంచెం ఆయిల్ వేసాం కాబట్టి దానివల్లనే మనకు కుక్ అయిపోద్దండి, సరిపోతుంది. వాటర్ అయితే వేయకూడదు, వాటర్ వేసినాక టేస్ట్ మారిపోతుంది. ఓకే ఓకే అండి, చూస్తాం ఇప్పుడు. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఎనిపేసుకొని తిరవాత వేసేసుకుందామండి. చాలు, ఇప్పుడు ఎనిపేసి తిరవాత పెట్టేస్తాం. ఓకే అండి, ఎనిపేసాను. ఎనిపేసి ఇప్పుడు తిరవాత వేసుకుందాము. ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుందాం, సరిపోద్దండి. కొంచెం ఆవాలు, తర్వాత ఎండుమిర్చి అండి ఇట్లా వేసేస్తున్నాను, తెల్లగడ్డ, ఆనియన్స్, ఆ తర్వాత కరివేపాకు, కొత్తిమీర కాడలు కొంచెం. మనం తిరగబాటు దినుసులు ఏమి వేయలేదండి ఇందులో, ఎందుకంటే మనం ఆల్రెడీ వేసాం కాబట్టి. జస్ట్ ఇది ఫ్లేవర్ కోసం అంతే. ఇప్పుడు మనం పుల్లకూర కొంచెం ఉంది కదా మన దగ్గర, ఇంకా అది కూడా వేసేసుకుందాము. చాలు, సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాగా. నచ్చింది అనుకుంటున్నాను. ఓకే అండి, ఒక్క నిమిషం మనం క్యాప్ పెట్టి వదిలేస్తాము. ఫైనల్ అండి, చాలండి, మన పుల్లకూర రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా మంచి స్మెల్ ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.